అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. కుంభరాశి వారు ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? పద్నాలుగేళ్ల శని పోతుంది. వీళ్ళు ఇన్నాళ్ళు ఇబ్బందులు పడి, కష్టాలు పడి ఈ శని ప్రభావం వల్ల చాలా నలిగిపోతూ ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవాలి. ఎలాగా వీళ్ళు అభివృద్ధి అవుతారన్నది కూడా తెలుసుకుందాం. గురుగ్రహ ప్రవేశం ద్వారా వీరికి అదృష్టం రాబోతోంది. వీడియో చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం గురువుగారు చూపిస్తారు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. కుంభరాశి వారు ఫిబ్రవరి నెల ఫలితాల్లో ఎలా ఉండబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషి తమ ఎదుగుదల బాగుండాలి, జీవితం బాగుండాలి, అనుకున్న పనులు జరగాలి, మంచి స్థాయిలో ఉండాలి, జనాల్లో గుర్తింపు ఉండాలని ప్రతి మనిషి కోరుకునేటువంటి కోరిక. అలాగే కుంభరాశిలో కూడా చాలామంది వెనకబడిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్క వీడియోలలో బాగున్న రాసులల్లో ఈ సంవత్సరం ఐదు రాసులలో కుంభరాశి ఒకటని చెప్తూ ఉన్నారు. అలాంటి సక్సెస్ ఇంకా రావట్లేదేంటి అని ఎదురు చూసేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే కుంభరాశిలో వంద మంది ఉంటే కేవలం యాభై మందికి మాత్రమే అదృష్ట యోగం కలుగుతుంది. మిగతా యాభై మందికి వాళ్ళు కొద్దిగా వెనకబడేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో వందకి వంద బాగుపడేటువంటి అవకాశం కనబడుతుంది. ఎలాగా ఇది అంటే, చాలామందికి కుంభరాశిలో ఉన్నటువంటి వారికి శని ప్రభావం అన్నది వంద శాతం ఉండేది. అది గత ఉగాదితో సగం మందికి శని ప్రభావం అనేది పోయింది. మిగతా కొంతమందికి శని ప్రభావం అనేది ఇప్పుడు ఫిబ్రవరి నెలలో తొలగబోతోంది. కాబట్టి మీరు మళ్ళీ ఈ మూడు నెలలు ఉగాది వచ్చేలోపు ఇన్నాళ్ళు పడ్డ మీ కష్టాలు ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఇన్నాళ్ళు మీరు పొందాల్సినటువంటి అన్నీ పొందేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. ఆర్థికంగా వీరు చాలా అభివృద్ధి అవుతారు. అలాగే వీరి జాతకంలోకి పద్నాలుగేళ్ల శని పోయి గురుగ్రహ ప్రవేశం అనేది జరగబోతోంది. ఈ గురుగ్రహ ప్రవేశం ద్వారా వీరి జాతకంలో పెను మార్పులు తేబోతోంది. వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపారాల్లో విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. చిరు వ్యాపారులకి జనాకర్షణ పెరుగుతుంది. మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఏ వ్యాపారానికైనా గుర్తింపు అనేది చాలా ప్రధానం. అలాంటి గుర్తింపు అనేది కుంభరాశిలో ఉన్నటువంటి వారికి రాబోతుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎతికేటువంటి వారికి తమనే వెతుక్కుంటూ ఉద్యోగాలు వస్తాయి. కొత్తగా వ్యాపారాలు చేయాలని పెట్టుబడి లేక బాధపడేటువంటి వారికి కూడా డబ్బు తనంతట అదే పుట్టి మిమ్మల్ని నమ్మి ఎదుటివారు మీకు అప్పుగా ఇవ్వటమా లేదా పార్ట్నర్గా పెట్టేయడమా జరుగుతుంది. కాబట్టి మీ యొక్క టాలెంట్ అనేది నిరూపించుకునేటువంటి అవకాశం అనేది ప్రారంభమైంది. ప్రతి ఒక్క మనిషికి వారికి ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. అలాగా ఆ టాలెంట్ అనేది వారి జీవితాన్నే మార్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సమయానికి సరైన అవకాశాలు రాక ఇబ్బంది పడేటువంటి ప్రతి ఒక్కరికి ఈ ఫిబ్రవరి నెలలో చక్కగా అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు మాకు ప్రమోషన్ రావట్లేదు అని బాధపడేటువంటి వారికి మీకు ప్రమోషన్ రావడానికి కొన్ని అవకాశాలు ఇప్పుడు ఏర్పడతాయి. ఆ అవకాశాల ద్వారా మీరు నిరూపించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రైవేట్ ఉద్యోగస్తులైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా కూడా చాలా బాగుంది. ముఖ్యంగా మోటార్ ఫీట్ చేసుకునేటువంటి వాళ్ళు ఆటో డ్రైవర్లు కావచ్చు, లేదా లారీ డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు, ఇలాగ కార్ డ్రైవర్లు ఎవరైనా సరే నూతనంగా వాహనం కొనే యోగం ఎక్కువగా కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో కనబడుతుంది. అలాగే రైతులు ఇబ్బందులు పడుతూ అప్పుల పాలవుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు గతంలో చేసిన అప్పులన్నీ తీరి వారికి వచ్చేటువంటి పదివేలు లాభం ఉంటే ముప్పై వేలు వస్తుంది. దిగుబడి కూడా చాలా ఎక్కువగా పంట అనేది పండి వారి యొక్క జీవితంలో మంచి ఆనందాన్ని గుర్తించేలా చేస్తుంది. అలాగే విద్యార్థులకి చదువు బాగా జ్ఞాపకం అవుతుంది. వారి యొక్క ప్రేమించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తారు. కుటుంబం నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. వీరికి జ్ఞాపక శక్తి పెరిగి చక్కగా చదువు మీద ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మిగతా విషయాలు చూసుకుంటే సంతానం లేక బాధపడేటువంటి వారికి ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. సంతానం కలక్క ఇబ్బంది పడుతూ చాలా మానసికంగా కృంగిపోయేటువంటి వారికి కొంతమంది పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటారు. కొంతమందికి పది పెళ్ళైనా పదేళ్ళైనా సంతానం కలగకపోవడం జరుగుతుంది. ఈసారి ఖచ్చితంగా మీకు సంతానం కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతూ డిలే అయిపోతూ ఏదో కారణాల వల్ల వెనక్కి వెళ్ళిపోయేటువంటి వారికి కూడా పెళ్ళిళ్ళు జరిగేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలు ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలకి గొడవలు పడడం, ఇబ్బందులు పడడం, కొన్ని సమస్యలకు గురవడం లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇప్పుడు సద్దుమణిగి భార్యాభర్తల ఐక్యత అనేది పెరిగి ఒకరినొకరు గౌరవించుకోవడం, సంతోషంగా ఉండడం లాంటివి చాలా చక్కగా జరుగుతాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంది. కుంభరాశిలో ముఖ్యంగా చెప్పాల్సింది గతంలో ప్రేమించి విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ వీరి జీవితంలోకి వస్తారు. చక్కగా మీరు ప్రేమించేటువంటి వాళ్ళకు కూడా మీ ప్రేమని తొందరగా వ్యక్తం చేయండి.
అలాగా మీకు తొందరగా శుభం జరుగుతుంది. గతంలో మీరు ప్రేమించి ఎన్నో ప్రయత్నాలు చేసినా ఏదో తెలియని కారణాల వల్ల, లేదా మధ్య వ్యక్తుల వల్ల, లేదా మీ మీద చెడ్డ పేరు చెప్పడం వల్ల, ఏదో కారణం వల్ల విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి కలవబోతున్నారు. అలాంటి వాళ్ళు చాలా సంతోషం. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మాకు ఏం కలగలేదండి అనేటువంటి వాళ్ళు ఒకసారి గురువు గారిని సంప్రదించండి. ఇట్లాగే కుంభరాశి వారు నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతారు. వీరు కొంతమంది గుప్త నిధుల కోసం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా గుప్త నిధులు లాంటి శుభవార్తలు వింటారు. అలాంటి గుప్త నిధులు కూడా దొరికేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఆర్థికంగా అన్ని రంగాలలో నెంబర్ వన్ స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. అలాగే మీకు ఉన్నటువంటి మెయిన్ సమస్యలు అన్నింటిలో ఆరోగ్య సమస్యలు అనేవి కూడా ప్రధానం. ఆరోగ్యం బాగుంటే ఇప్పటివరకు మనం చెప్పుకున్న అన్నీ కూడా చక్కగా ఒకదానికి ఒకటి చేసుకుంటూ పోవచ్చు. ఆరోగ్యం సరిగ్గా లేకపోతే నువ్వు కాలు తీసి కాలు కూడా బయట పెట్టలేవు. అలాంటి పరిస్థితి నీకు ఎదురవుతుంది అన్నప్పుడు ఆరోగ్యం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆడవారికి నిద్ర పట్టకపోవటం, ఏదో ఒక రకమైన తెలియని భయంలాగా ఏర్పడటం, మానసికంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. మగవారికైతే బద్ధకం అనేది ఏర్పడుతుంది, నిరుత్సాహం, అధైర్యం అనేది ఏర్పడుతుంది, ఎక్కువగా నిద్రపోయే వాళ్ళని ఆలోచన కలుగుతుంది, పని మీద శ్రద్ధ అనేది కూడా తగ్గుతూ వస్తుంది. ఎప్పుడైతే మీరు వీటికి బానిసలుగా మారిపోతారో అప్పుడు మీకు చెప్పిన ఇవన్నీ కూడా ఏవి కూడా జరగవు. మీరు ఎంత షార్ప్గా ఉంటారో అంత మీకు మంచిది. ఒక తుప్పు పట్టిన కత్తి దాన్ని మనం బలంగా కొడితేనే ఒక ఆయుధంగా మారుతుంది. లేదు ఇలాగే వదిలేస్తే అది అలాగే భూగర్భంలో చెదలుగా కలిసిపోతుంది. అలాగే మీరు కూడా చెదలుగా కలిసిపోకుండా మీ యొక్క శక్తి సామర్థ్యాలకు పదును పెట్టి గుర్తించి కష్టపడండి. రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు.